Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రామ్ లక్ష్మణ్ కుమార్ సౌమ్య లక్ష్మి వివాహమయ్యి ఏడు సంవత్సరాలైనది. ఇద్దరు కుమార్తెలు పుట్టినారు. మాకు రెండు సంవత్సరాల నుండి కొన్ని మనస్పర్ధల వల్ల ఆలమూరు కోర్టులో కేసులు జరుగుతున్నవి. ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు పిఠాపురం రామలక్ష్మణ కుమార్ ఇంటికి వెళ్ళి వస్తున్నాము. ఈ మధ్యన రామలక్ష్మణ కుమార్ వేరే అమ్మాయితో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడని నాకు ఈ మధ్యనే తెలిసినది. రామలక్ష్మణ్ కుమార్ పై చట్టపరమైన చర్యలు తీసుకొని బాధితులకు పిల్లలకు న్యాయం చేయవలసిందిగా అన్నారు.
అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు బాధితురాల గురించి మేము మౌన వ్రతం అదే జరిపించడానికని వచ్చాము. మేము వాళ్ళ తరపున సాంఘీభావం చేయడానికి వచ్చాము, జరిపించడానికి. పవన్ కళ్యాణ్ గారు గెలిపించిన మన పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఊర్లో ఇలాంటివి జరగడం మరి చాలా ఘోరం. మరి ఆ అమ్మాయికి న్యాయం చేయాలని మేము సాంఘీభావం జరపడానికి వస్తూ వచ్చాము. మరి ఆ అమ్మాయికి మ్యారేజ్ అవి ఏడు సంవత్సరాలు అవుతుందండి. ఏడు సంవత్సరాల నుంచి కూడా బాగానే ఉన్నారని చెప్తున్నారు. మూడు సంవత్సరాల నుంచి గొడవల్లో ఉన్నారంట. పోలీస్ స్టేషన్లో కూడా పెట్టారంట. పెట్టినప్పటికీ మూడు సంవత్సరాలు కేసు కూడా అవ్వకుండా వేరే అమ్మాయితో మరి ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఆ అమ్మాయితో మరి సహజీవనం చేస్తున్నారో మరి మ్యారేజ్ చేస్తున్నారో తెలీదు. మరి ఆ అమ్మాయిని ఇంట్లో పెట్టి మరి కాపురం చేయడం జరుగుతుంది. మరి ఇలా బాబు కూడా పుట్టాడంటండి. కుమార్ అనే అబ్బాయిని మరి మ్యారేజ్ చేసుకుని అమ్మాయికి ఇద్దరు పిల్లలండి. ఆ ఇద్దరు ఆడపిల్లలు చూస్తుంటే మరి కడుపు సముద్రం అయిపోతుందండి, ముచ్చటగా ఉన్నారు. ఆ ఆడపిల్లలు చూసి కూడా ఆయన మారలేదు. మరి పిల్లలు కూడా చాలా ఎంతో ముచ్చట వస్తున్నారండి. చాలా ఏడుస్తున్నారు, అమ్మ ఏడుస్తుంటే కళ్ళు తుడుతున్నారు. మరి ఆయనకి మరి మనసు ఎలా వచ్చిందో అలాంటి బంగారు లాంటి భార్యను వదిలేసుకొని మరి ఇంకో ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకొని ఈ రోజు అలాగా మరి గడపడం మరి చాలా బాధాకరం. పవన్ కళ్యాణ్ గారు గెలిచిన ఈ ఊర్లో ఆడవాళ్ళకి మరి అన్యాయం జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఊరుకోరు. మరి ఆవిడకి సాంఘీభావంగా ఆయన న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం మహిళలందరూ. జై జనసేన.
నమస్కారం అండి. ఈరోజు ఈ పిఠాపురంలో ఈ యొక్క విత్తనాల సౌభాగ్యలక్ష్మి అనే అమ్మాయి శ్రీ సౌమ్యలక్ష్మి, నిజంగా అసలు ఇలాంటి కార్యక్రమాల్లో మేము వచ్చి ఇక్కడ కూర్చుని ఈ రకంగా బాధపడుతున్నామంటే చాలా దౌర్భాగ్య స్థితిలో ఆడవాళ్ళు ఉన్నామని చెప్పాలి. ఎందుకంటే అన్ని రంగాల్లో ఆడవాళ్ళు ఉన్నారు, కానీ అన్ని రకాలుగా బాధపడేది ఆడవాళ్ళే. ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదు. కన్న తల్లిదండ్రులు కని పెంచి నవమాసాలు మోసి ఆడపిల్లలు పెంచి పెళ్లి చేసి ఇద్దరు పిల్లల్ని కన్నారు. ఆ ఇద్దరు పిల్లల్ని కన్ను కూడా అతను కనీసం పెళ్లి చేసుకున్నప్పుడు అయినా అతనికి ఆలోచన ఉంటే పెళ్లి చేసుకోవడం మానేయాలి. ఇంకా ఇలాంటి వెధవబుద్ధులు ఉన్నవాడు పెళ్లి చేసుకుని ఇద్దరు ఆడపిల్లల్ని కనేసి మళ్ళీ ఇంకో దాంతో కాపురం చేసి కొడుకుని కానీ లోపల ఉన్నాడంటే వాడు మనిషా పశువా? అసలు ఏం జరుగుతుంది? అసలు ఎందుకు ఇలాంటి ఉపేక్షిస్తున్నారు? అలాంటి వాడిని గొయ్యి తీసి పాతేయండి. నేనైతే ఖచ్చితంగా అలాంటి గొయ్యి తీసేసి పాతేస్తే బయటకు రానియకూడదు అలాంటి వాడిని. అప్పుడు కానీ సిగ్గురాదు అలాంటి వాడికి. మగవాళ్ళు చేసే పనులకి ఆడవాళ్ళు ఏ రకంగా బాధ ప్రతి మగవాడికి ఆపాదిస్తుంది ఈ విషయం. ఎందుకంటే ఒకళ్ళు ఎంతో మంది మంచి వాళ్ళు ఉండొచ్చు, కానీ ఇలాంటి తొచ్చు పురుగు లాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కాపురం చేస్తున్నారు ఇంట్లో, సిగ్గు అనిపిస్తుందా? మనిషి జన్మ అయితేనా?
అసలు చట్టాలు ఏం చేస్తున్నాయి? మూడు నెలల క్రితం, మూడు సంవత్సరాల క్రితం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చామంటున్నారు. అప్పుడే తీసుకుని కంప్లైంట్ తీసుకుంటే ఇలాంటి డాన్సులు కట్టరుగా. అంటే ఎవరు చెప్పాలి? ఇవాళ డిపార్ట్మెంట్ వాళ్ళు ఖచ్చితంగా తప్పిదం. కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డిప్యూటీ గారు సీఎం గారు చెప్పారో అది అక్షర సత్యాలు. డిపార్ట్మెంట్ వాళ్ళు చేతకాని తనం వల్ల ఏడో ఆడవాళ్ళు ఇవాళ రోజు ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. వాళ్ళే కంప్లైంట్ తీసుకుని నడ్డి విరిచి కాలు విరిచి లోపల ఆడేసి ఉంటే వాడు తగిన శిక్ష పడి ఉంటే చేసుకుంటాడా? ఇంకా ఆడపిల్లతో కాపురం చేయడానికి ఎంత ధైర్యం ఉంది? పెళ్లి చేసుకుంటాడా? ఆడపిల్ల కాపురం పెట్టి ఆ పిల్ల ఆ పిల్లకి సంసారానికి పనికిరాదా? దేనికని చెప్పి ఆ పిల్లని వదిలేసుకుని మళ్ళీ ఇంకో పరిగెట్టాడు. అంటే విచ్చలవిడితనంగా ప్రత్యేకించి ఈ రోజున తాగుడు, గంజాయి ఇవన్నీ తాగి తినేసి నాటకాలు ఆడుతూ ఆడపిల్లలు వదిలేసుకుని ఉద్యోగం సద్యోగం లేకుండా పెళ్లి చేసుకుని కట్నాలు దొబ్బి ఇవాళ పిల్లల్ని కనేసి, అంటే పంది రోడ్డు పంది కంటోంది. ఆ పంది కంటే కనిపిస్తామని చెప్పాలండి. అది పంది కంటే కనిపిస్తాం, పంది కంటే కనిపిస్తాం కనుక అంటే ఆ లోపల కూర్చున్నాడు. అటు పౌరుషమైన పుట్టు పుట్టుంటే వాళ్ళు బయటకే రావాలి. సిగ్గనిపించట్లేదా? మనిషి జన్మ ఎత్తాడా, పశువు జన్మ ఎత్తాడా? ఏమనుకుంటున్నాడు? ఇలాంటి డిపార్ట్ ఇవాళ ఖచ్చితంగా మేము మహిళగా చెప్తున్నాము. నేను ఒక మహిళా అధ్యక్షురాలుగా మహిళలందరికీ చెప్తుంది ఏంటంటే, ఎవరి చేతకానితనం డిపార్ట్మెంట్ చేతకానితనం. ఖచ్చితంగా డిపార్ట్మెంటే తీసుకోవాలి. వాళ్ళు తీసుకుంటేనే ముందుకు వెళ్తుంది ఈ విషయం. వాడు చేత కాకుండా పక్కన పెట్టి ఫోర్ నైన్టీ ఎయిట్లు కౌన్సిలింగ్లు పెట్టడం వల్లే మా దృష్టి ఇలా వచ్చింది ఇవాళ. అవే లేకుండా ప్రతి ఒక్కనా కూడా విరిచి పడేస్తే మూసుకుని కూర్చుందరు. ఇవాళ లోపల పెడుతున్న కాపురం వాడికి ఎంత ధైర్యం అంటే ఏం పీక్కుంటుందిలే, ఈ పిల్ల వెనకాల ఎవడున్నాడు, ఏం చేస్తాడు, వీళ్ళు ఏం చేయగలరు, మహా అయితే ఆడగలు కూర్చుంటారు, అర్థాలు చేస్తారు, కొవ్వుతులు ఇస్తారు, చచ్చిపోతే పోతారు, అంతే కదా. దేనివల్ల జరుగుతుంది ఇలాంటి తప్పిదాలు? ఖచ్చితంగా ఈ రోజు ఒక మహిళగా నేను చెప్తుంది ఏంటంటే, ఎవరైనా సరే ఇలాంటి అదో పని చేసినప్పుడు తీసి గొయ్యి పాతేయాలి. పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యూషన్ ఇక్కడ జరుగుతుందంటే ఎంత సిగ్గుచేటు. ఆయన దాకా వెళ్ళిన విషయం తర్వాత, కానీ ఇక్కడ ప్రాణాలు నిలబడాలిగా, ధైర్యంగా ఉంది, ప్రాణంతో ఉంది. లేకపోతే తల్లిదండ్రులు ఉన్నారు కూడా చూసుకుంటున్నారు. ఆ తల్లిదండ్రులకి ఇదే పని, పెళ్లి చేసి కట్నాలు ఇచ్చి పిల్లలకన్నా చదువులు చెప్పించి వాళ్ళు కూడా తిరిగి ఇలా కూడా చేసుకుంటారు అనమాట. ఆ తండ్రి మొహం చూసాను ఇందాక, అమ్మ నా కూతురు. ఇలాంటి వాళ్ళని మేము మీడియా సోదరులు ఖచ్చితంగా మీడియాని ఎందుకు అప్రోచ్ అవుతున్నాం అంటే డిపార్ట్మెంట్ ద్వారా ఎటువంటి న్యాయం జరగటం లేదు, అందుకనే ఖచ్చితంగా మీడియాకే అప్రోచ్ అవుతున్నాం మేము. మీడియా చేయగలదు. ఒకటి పది సార్లు చూపిస్తుంది, పది సార్లు చూపిస్తుంది కాబట్టి ప్రతి చేతి ప్రతి చెత్తనా కొడితే బయట లాగుతున్నారు, లేకపోతే బయటకు రాడు. ఇవాళ ఈ అమ్మాయి కూర్చుంది కాబట్టి మేము గురించి మాట్లాడుతున్నాం. ఇలాంటి ఇలాంటి వాళ్ళ పిఠాపురంలో ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి, కనిపించిన సమస్య చాలా కనిపిస్తుంది. ఇవాళ ఇక్కడ కాకినాడ నుంచి వచ్చాను నేను, ఆడపిల్ల, నాకు ఆడపిల్ల లేదు కానీ ఆడపిల్ల బాధపడుతుంటే ఎలాంటి మహిళలు ముందుకు వస్తాం. ఇవాళ మీరు ఎవరు ఏమనుకున్నా సరే ఇలాంటి వాడికి మాత్రం కఠినమైన శిక్ష పడాలి, డిపార్ట్మెంట్లు కూడా తీసుకోవాలి. ఏ తూతు మంత్రంగా కంప్లైంట్ పెట్టాం, లేకపోతే కోర్టుకు వెళ్ళిపోండి, ఫోర్ నైన్టీ ఎయిట్ చేసుకోండి, ఫోర్ నైన్టీ ఏ వేస్తాం, గడ్డ గుడ్డేస్తాం, దెబ్బేస్తాం కాదు, తవి పాతేది గోతులో ఒక్కడిని పాతేస్తే ఇంకోటి ఇలాంటి పని చేయడు. ఖచ్చితంగా నేను ఈ అమ్మాయి వెనకాల పోరాటం చేస్తాను, న్యాయం జరగాలి. మేము మహిళలందరం కూర్చున్నాం, ఇవాళ న్యాయం జరిగితే కూర్చుంటాం ఇక్కడ. ఏది ఏమైనా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం దీన్ని పూర్తిగా తీసుకోవటం లేదు. ఇవాళ మనకి.
సీన్ గారు మీరు చేయండి. ఇంకా ఆ పిల్ల మాట్లాడదండి, వీళ్ళ తల్లిదండ్రులు మాట్లాడతారండి.
పైన హీటింగ్ ఏంటి అమ్మా?
మాట్లాడడం తప్పండి, ఆవిడ మాట్లాడ తప్పండి.
ఆవిడ తప్ప ఆవిడ తరపున ఎవరన్నా మాట్లాడండి.
ఇంకా అందరూ సత్యభామ గారు మీరు ఇప్పుడు రెండే రెండు పాయింట్లు అండి.
అక్కడే కూర్చోండి,
ఇప్పుడు ఒకసారి మీడియా సోదరులకు అందరికీ నమస్కారం అండి. ఏమండి
అక్కడ కూర్చోండి అమ్మ, కింద అక్కడ కూర్చోండి.
నిజంగా మేము సిగ్గుపడుతున్నాం సార్ ఆడవాళ్ళం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలకి ఇదేమీ పంతి భోజనాలు కాదు. ఒక మహిళ పెళ్లి చేసుకుని అది కూడా అరేంజ్మెంట్ చేసి ఇద్దరు పిల్ల ఆడపిల్లని కని పెంచి తల్లిదండ్రులు పెళ్లి చేసి ఈరోజు అతను కాదనుకుని ఇంకొకరిని తెచ్చుకుని లోపల పెట్టుకుని చేస్తుంటే ఇలాంటి మౌన పోరాటం చేస్తున్న పిల్ల ఎంత సిగ్గుపడాలి మేము ఆడవాళ్ళం. అసలు ఏమనుకుంది ప్రపంచం? చెప్పాలంటే చట్టాలు మనం లాగాలండి. సహజీవనం అని పెట్టింది కదా, ఈ చట్టాన్ని చూసుకుని ఇష్టం రెచ్చిపోయి నాటకాలు ఆడుతున్న పరిస్థితి ఇవాళ. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి ఒక రకమైన శిక్ష కాదు, రోడ్డు మీద తీసుకొచ్చి గొయ్యి తీసి గొంతులో పాతేసేయాలండి మగాళ్ళని. ఏమనుకుంటున్నారు అసలు? ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారా, పెళ్లి చేస్తున్నారా? కన్నీ తొమ్మిది నెలలు కన్నీ పెంచి ఆడపిల్లల్ని ఎంతో అల్లారు పెంచుకుని ఈరోజు పెళ్లి చేసి ఇద్దరు ఆడపిల్లల్ని కానీ వాళ్ళ వాళ్ళు ఏమైపోవాలి వాళ్ళ జీవితాలు? ఇలా రోడ్డుకి ఎక్కితే ఆ పిల్లలు మళ్ళీ అయిపోతే భవిష్యత్తు లోపల ఉన్నాడు అంటున్నారు. మరి వాడు ఏం చేయాలి? మనిషి అయినా అసలు అలా తింటున్నాడా, నోటికి గసి అద్భుతం తింటున్నాడా? సిగ్గు అనిపించాలి నిజంగా. ఆడపిల్లని పెట్టుకుని పెళ్ళాన్ని ముందు పెట్టుకుని ఇంకో పెళ్ళంతో కాపం చేసి వాడు పెళ్ళింది చేసుకోవాలి. పోవాలి కదా ఎవరితో, ఆ విషయంలో బయట పోవడమే. ఇంకా అలాంటి పెళ్ళింది వాళ్ళకి అయినా కూడా తల్లిదండ్రులు కూడా చాలా పొరపాటు ఈ రోజు. ఎందుకంటే ఆడపిల్లలు పెళ్లి చేసి పంపించడమే చూస్తున్నారు తప్ప వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడు ఎవడు ఏంటి ఎవ్వరు కూడా గ్రహించట్లేదు. నిజంగా ఇలాంటి వాళ్ళని రంపం కోత కోసేయాలి ఖచ్చితంగా. నేనైతే చెప్తాను, వాడు బయట బయట తన్నేస్తే చేతి చేతి కాలు కాలు పీకేయాలి. మళ్ళీ ఇంకోటి ఇంకో ఆడదంతా పడుకోకుండా అవయాన్ని కోసి పాడేస్తేనే ఇలాంటి చట్టాలు వస్తే ఇలాంటి వాళ్ళు బాగుపడతారు. ఇవాళ ఖచ్చితంగా చెప్తానంటే మేము కూటమికి సంబంధించిన ప్రతి మహిళకి కూడా ఇవాళ ఇక్కడ కూర్చుని అందరం కూర్చున్నాం. కానీ ఈ ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టదు, ఈ ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టదు. గత ప్రభుత్వం ఏదైనా ఆటలాడితే ఆడారేమో కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవటం లేదు. కేసు పెడితే చూసుకుంటారు తప్ప కనీసం రారు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఏం జరుగుతుంది ఇక్కడ? ఖచ్చితంగా దీనికి న్యాయం జరగాలి. మళ్ళీ ఇంకోటి ఇలాంటి పెళ్లి చేసుకుని ఇలాంటి ఆడపిల్ల రోడ్డు పెడితే ఎంత బాధపడుతుంది ఆ పిల్ల, ఎంత చిన్న పిల్ల, ఎంత వయసు ఆ పిల్లకి, మూడు సంవత్సరాలు ఉంది ఆడపిల్ల.